ఒక మంచి వంట అయితే చూపిస్తాను మీకు. కొంచెం డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. దోశలేకైనా రైస్లేకైనా చాలా బాగుంటుంది. దోశ అయితే వేసుకునేసాను. ఇప్పుడు చికెన్ కర్రీలోకి టేస్ట్ చేసేద్దాం. ఇంకా నేను ఈ చికెన్ కర్రీలోకి ఏం చేస్తున్నానంటే methi pulav అయితే చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం చికెన్ కర్రీలోకి ఈ రైస్ అయితే చేశాను. ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలి. హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel sabinatho_saradhaga. ఈరోజైతే హడావుడి లేకుండా ప్రశాంతంగా ఒక మంచి వంట అయితే చూపిస్తాను మీకు. ఈరోజు ఇంట్లో అందరూ ఉన్నారు కాబట్టి కంపల్సరీ నాన్ వెజ్ అయితే చేస్తాను. ఇంక ఈరోజు నాన్ వెజ్ ఏం చేస్తున్నానంటే chicken curry. నేను chicken curry చాలాసార్లు కొంచెం డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా మంచి టేస్ట్నిచ్చే chicken curry అయితే చూపిస్తాను నేను. దోశలేకైనా రైస్లేకైనా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చలో రెసిపీ అయితే చూపించేస్తాను. రెసిపీ చూపించే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా చూసేవాళ్ళు జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఒక మంచి chicken curry అయితే మీకు చూపించేస్తాను. చలో కిచెన్లోకి వెళ్ళిపోదాం. చికెన్ కర్రీకి అయితే అన్నీ కట్ చేసి పెట్టుకునేసాను. ఏదో చూడండి, ఆనియన్స్ ఒక పెద్ద సైజు ఆనియన్స్ రెండు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే కొన్ని ఎక్కువగానే కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత టమోటాలు ఒక నాలుగు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, పుదీనా, తర్వాత కాజు, పుచ్చపప్పు, తర్వాత చెక్క, లవంగం, ఇలాచి ఇవే అండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకునేసాను. ఇవన్నీ ఆయిల్ వేసి లైట్గా వేయించుకోవాలి. తర్వాత చికెన్ కూడా బాగా శుభ్రం చేసి పెట్టుకునేసాను. ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఒక కేజీ చికెన్ని నేను వండుతున్నాను. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. మంచిగా టిఫిన్ లెక్క చేసుకొని తిందామని చెప్పేసి ఫాస్ట్గా చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొద్దిగానే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ ఒక్కసారిగా వేసుకునేయాలి. నేను పచ్చిమిర్చి అయితే ఎక్కువ తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారిగా వేసుకునేస్తున్నాను. ఇవన్నీ లైట్గా వేయించుకుంటే చాలండి, మరీ ఎక్కువ వేగన అవసరం లేదు. ఇవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని ఇవన్నీ లైట్గా మగ్గించుకునేయాలి.
ఇలా కొద్దిగా వాటర్ వస్తాయి. ఈ వాటర్ అంతా బాగా ఇమిరిపోయేదాకా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగితే చాలండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకునేద్దాము. వేయించుకున్నవన్నీ వేరే ప్లేట్లో తీసుకునేసానండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక కేజీ చికెన్కి ఒక పెద్ద స్పూన్తో ఒకటి కాల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చిన్న స్పూన్ అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత చికెన్ అయితే వేసుకునేయాలి. చికెన్ వేసుకున్నాక కొద్దిగా రాళ్ళుప్పు నేను కొద్దిగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే అప్పుడే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా వేయించేటప్పుడు కొద్దిగా వేసాను కదా, మనం చూసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకునేయాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు ఈ చికెన్ని బాగా వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే. మూత పెట్టి ఈ చికెన్ని బాగా వేయించుకుందామండి. మధ్య మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. చికెన్ వేగేలోపు వీటినైతే మిక్సీ పట్టించుకునేయాలండి. మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టించుకునేయాలి. అన్నీ మిక్సీ జార్లోకి వేసుకునేసానండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకునేయాలి. చూడండి, ఇలా మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చికెన్ అయితే నాలుగు నిమిషాలు వేగిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టించుకున్న పేస్ట్ అయితే వేసేద్దాం. పేస్ట్ వేసుకున్న తర్వాత వెంటనే కలపకుండా ఒక నిమిషం అలా మూత పెట్టి ఉడకనిద్దాము. ఒక నిమిషం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే బాగా కలుపుకునేద్దాము. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా వేగి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుందాము. లైట్గా ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉందండి. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ కొద్దిగానే వేసుకుంటున్నాను, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకునేయాలి. మీకు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే మొత్తం రెడ్ చిల్లీ పౌడరే వేసుకోవచ్చండి. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందాము. నేనైతే ఒక హాఫ్ లీటర్ అయితే వేసుకుంటున్నానండి. మీకు కర్రీ ముద్దగా కావాలంటే వాటర్ అయితే తగ్గించి వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి. నాకు కొద్దిగా తక్కువగా ఉంది అందుకే వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలండి. మూత పెట్టి ఉడికించుకునేద్దాం. chicken curry అయితే ఒక సైడ్ ఉడుకుతా ఉంది, ఇంకో సైడ్ అయితే దోశ వేస్తూ ఉన్నాను. మా పెద్ద బాబు కాకులు వేస్తూ ఉందంట. నేను ముందుగానే మార్నింగ్ చట్నీ చేశాను. మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు chicken curry అంత తొందరగా కాదు కదా, చట్నీ చేసి పెట్టాను.
ఇంకా అదే దోశ వేసి చట్నీ వేసి ఇచ్చేస్తాను. chicken curry అవ్వడానికి ఇంకా కొద్దిగా టైం పడుతుంది. మా పెద్ద పాపకు దోశ అయితే వేసి ఇచ్చేసాను, కారం దోశ అయితే వేసి ఇచ్చాను. chicken curry అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. నేను ఇప్పుడే రైస్ కూడా నానబెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇది కొద్దిగా పాత బియ్యం అనమాట, అందుకే నానబెట్టేస్తున్నాను. ఇంకా నేను ఈ చికెన్ కర్రీలోకి ఏం చేస్తున్నానంటే methi pulav అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ చికెన్ కర్రీలోకి methi pulav చేస్తున్నాను. ఇప్పుడైతే రైస్ నానబెట్టుకునేస్తాను. ఇంకా నేను chicken curry అయిపోయింది కాబట్టి దోశ అయితే వేసుకుంటున్నాను. దోశలోకి అయితే తినాలనిపిస్తుంది నాకు. ఒక దోశ వేసుకొని chicken curry అయితే టేస్ట్ చేద్దాం. ఇంకా chicken curry అయితే అయిపోయింది కదా, చూసేద్దాం రండి. chicken curry అయితే అయిపోయిందండి. నేను పచ్చిమిర్చి ఎక్కువగా వేసి రెడ్ చిల్లీ పౌడర్ తక్కువగా వేసి చేశాను. ఇలా డిఫరెంట్గా నేను ట్రై చేస్తూ ఉంటాను, చాలా బాగుంటాయి. నేను ఇంతకు ముందంతా ట్రై చేసినవన్నీ చాలా బాగా వచ్చాయి. ఇది నేను సెకండ్ టైం ట్రై చేస్తున్నాను. ఇది ఇంతకుముందు చేశాను, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. చూసారా, చూస్తా అంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇప్పుడైతే దోశ వేసుకొని దోశలకైతే చికెన్ కర్రీని టేస్ట్ చేద్దాం. దోశ అయితే వేసుకునేసాను. ఇప్పుడు చికెన్ కర్రీలోకి టేస్ట్ చేసేద్దాం. చాలా బాగుంది, సూపర్గా ఉంది కర్రీ అయితే. పీసు కూడా బాగా ఉడికిపోయింది. ఈ గ్రేవీలో చికెన్ బాగా ఉడకాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది చికెన్ తినేటప్పుడు. చికెన్ చూసారా బాగా ఉడికిపోయింది, ఇలా ఉడకాలి. చాలా బాగుంది, ట్రై చేయండి. ఇంక ఈ చికెన్ కర్రీలోకి నేను methi pulav కూడా చేస్తున్నాను. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను, ఎలా చేస్తాను ఏంటి అనేది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. methi pulav చేసేటప్పుడు కలుద్దాం. ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేస్తున్నాను. లంచ్ టైం అయితే అయిపోయిందండి. ఇంకా తినేటప్పుడు వేడివేడిగా చేసుకుందామని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నాను. కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ అలా అవుతా ఉంది, ట్వెల్వ్ ఫార్టీ అవుతా ఉంది. మెంతాకైతే బాగా కడిగి సన్నగా చాప్ చేసి పెట్టుకునేసాను. ఇంకా వీటికి కావాల్సింది ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చూపించేస్తాను అది కూడా. నేను రైసు ముందుగానే నానబెట్టుకునేస్తున్నాను కదా, పాత రైసు బాగా నానితే రైసు బాగా వస్తుందని చెప్పేసి ముందుగానే నానబెట్టేసాను. ఇప్పుడైతే నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను అండి. కుక్కర్లో అయితే మనకు తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నేను కుక్కర్లో చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ పైన కుక్కర్ పెట్టుకునేసానండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి వేసుకునేయాలి. తర్వాత రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, కొద్దిగా చెక్క, కొద్దిగా షాజీరా ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకునేయాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలు. ఆనియన్స్ ఇలా లైట్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అల్లం ముక్కలు లేకపోతే వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చు, సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకునేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత మెంతాకైతే వేసుకునేయాలి. ఈ మెంతాకు బాగా వేయించుకోవాలండి. మెంతాకు కానీ వేగకపోతే చేదొచ్చేస్తుంది కాబట్టి ఆయిల్లో బాగా వేయించుకునేయాలి. మెంతాకు వేగిపోయిన తర్వాత రైస్ అయితే వేసుకునేయాలి. రైస్ వేసుకున్న తర్వాత ఈ తేమంతా కొద్దిగా ఆరే వరకు వేయించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడైతే వేడి వాటర్ వేసుకునేయాలండి. వేడి వాటరే వేసుకోవాలి. నేను టూ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు వాడేది కొత్త రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి one and half glass water అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకునేయాలి. ఈ మేతి పులావ్లో కొన్ని వెజిటేబుల్ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వెజిటేబుల్స్ ఏమీ వేయటం లేదు, ఓన్లీ ఇలా మెంతాకుతోనే చేస్తున్నాను. ఇప్పుడైతే విజిల్స్ పెట్టుకునేద్దాం. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే సరిపోతుంది. విజిల్స్ వచ్చిన వెంటనే మూత తీయకూడదండి. ప్రెజర్ అంతా తీసేసిన తర్వాత మూత తీయకూడదు. కొంతసేపు అలా వదిలేసి తర్వాత అయితే మూత తీస్తే రైస్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకండి అన్ని కోస్తున్నారు?
ఏం చేయాలి?
చేదుగా ఉందేమో చూసినావా? చూ
ఇటు సైడ్ ఇది చేదు వస్తుంది.
అవునా, మొన్న అదే నాకు పెట్టినావు.
ఏమైనా వచ్చి ఉంటాయి. అవును.
ఇంకరా తిందాం, పులావ్ అయిపోయింది, వేడివేడిగా తినేద్దాం. మేతి పులావ్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇది రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ ఉంది. నేను ఫస్ట్ టైం చికెన్ కర్రీలోకి ఈ రైస్ అయితే చేశాను. ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలి. ఈరోజు మా లంచ్లోకి మేతి పులావ్, నేను చేసిన డిఫరెంట్ chicken curry. ఈ chicken curry చేసేటప్పుడు చికెన్ అనేది ఆయిల్లో ఎక్కువసేపు వేగాలండి. అలాగే కర్రీలో కూడా చికెన్ ఎక్కువసేపు ఉడకాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది చికెన్ తినేదానికి. సూప్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. methi pulav chicken curry ఈ కాంబినేషన్ నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి వేడిగా తినాలి, చంగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడిగా ప్లేట్లో వడ్డించుకొని ఒక నిమ్మకాయ కొంచెం ఆనియన్ పెట్టుకొని తింటా ఉంటే స్వర్గమే, అంత బాగుంటుంది. ఇంక ఈరోజు అయితే వీడియో అయితే ఇదన్నమాట. వీడియో నచ్చితే అలా వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టి, అలాగే కొత్తగా చూసేవాళ్ళు జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.